Hello my viewers and my friends, ఈరోజు వచ్చేసి మంచి వీడియో. ఇది మనము దోమల బ్యాట్ను కొత్త బోర్డు వేసుకోవాలనుకుంటే ఏ విధంగా వేసుకోవాలనే దాని గురించి. ఈ విధంగా బోర్డులు ఉంటాయి. ఇవి లిథియం సెల్, లిథియం ఛార్జర్. ఇది ఈ ఛార్జర్ పెట్టేస్తే మనకు 2-3 నెలలకు ఒకసారి ఛార్జింగ్ పెట్టినా కానీ ఏం కాదు. ఇగో ఈ విధంగా బోర్డు ఉంటుంది. ఇది 75 రూపాయల నుంచి 140 వరకు ఉంటుంది. ఇది మైక్రో స్విచ్ అంటారు, స్లైడ్ స్విచ్. ఇది అక్కడిక్కడ జరిపి ఆన్ ఆఫ్ చేసుకోవడానికి అని చెప్పి ఈ స్విచ్ వాడతాం. ఇది మైక్రో స్విచ్, దోమలు కొట్టేటప్పుడు మనం ప్రెస్ చేసే బటన్. ఇది driver transformer, step up transformer. ఇది అప్ అంటే తక్కువ కరెంటును ఇది ఏం చేస్తుంది అంటే ఎక్కువ కరెంటుగా మారుస్తుంది. 65 వోల్టేజ్ను 1600 వోల్టేజ్ చేస్తుంది. ఇది డైరెక్ట్ మనకు ఛార్జింగ్ పెట్టినప్పుడు వచ్చే కరెంటును తగ్గిస్తుంది. అలాగే ఇది బూస్ట్ కెపాసిటీ, ఇది కూడా తగ్గున్నదాన్ని ఎక్కువ చేస్తుంది. ఈ 882D అనేది NPN transistor. ఇది చాలా బ్రహ్మాండంగా యాంప్లిఫైర్ చేస్తుంది. 4 వోల్టేజ్ తీసి 65 వోల్టేజ్ వరకు చేస్తుంది అది. ఇగో ఇది డయోడు, అలాగే పవర్ డయోడ్. అది ఇది 100K resistor. ఈ పచ్చ లైట్ని వెలిగించడానికి, ఛార్జింగ్ పెట్టినప్పుడు మనకు వాడే పచ్చ లైట్ వెలిగించడానికి కాలిపోయినప్పుడు అది వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది బూస్ట్ కెపాసిటర్ విత్ వోల్టేజ్ని తగ్గిస్తుంది. ఇది 1 మెగ్గు. ఈ దాన్ని కూడా మనం ఈ డయోడ్ కాడ వాడుకుంటాం. ఎందుకంటే డయోడు అత్యధిక కరెంట్ వచ్చినప్పుడు ఆపడానికి ఈ డయోడు. ఇది మనం బటన్ ఒత్తినప్పుడు రెడ్ లైట్ రావడానికి, దీన్ని ఆపరేట్ చేయడానికి 1 K అంటే 1.5 కిలోల బరువు ఆపెట్టి రిజిస్టర్. ఇగో ఈ రకరకాలైనటువంటి బోర్డులు ఉంటాయి. ఈ నా దగ్గర చూడండి, రకరకాల బ్యాట్లు అవి రకరకాలైన బోర్డులు ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ దానివల్ల కొన్ని SMD డయోడ్లతో ఉంటాయి, కొన్ని ఏమో 7004 డయోడ్లు ఉంటాయి, 4007వి. ఈ విధంగా దీని లోపల డయోడ్లు ఉంటాయి. ఇక్కడ మనకు బోర్డు మీద రాసుకొని ఉంటుంది friends, B plus B minus, AC symbol plus minus అని రెండు మైనస్ సింబల్ దాకా రెండు ఏసీ సింబల్ రాసుకొని ఉంటాయి. ఏసీ సింబల్ కాడ మనం ఏసీ కరెంటు దీని లోపలికి పంపించాలి. మొత్తం ఈ బ్యాట్ల బోర్డులలో 4 సెక్షన్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఒకటి పవరు రెగ్యులేటింగ్ సెక్షన్ ఫస్ట్ వచ్చేది, ఆ తర్వాత పవర్ ఆపరేటింగ్ సెక్షన్, తర్వాత పవర్ యాంప్లిఫైర్ సెక్షన్, లాస్ట్కి ఏమవుతుందంటే ఈ బూస్ట్ సెక్షన్, ఇది కూడా పవర్ యాంప్లిఫైర్ అవుతుంది. ఇగో ఈ పచ్చ లైట్ మనకు ఛార్జింగ్ అవుతున్నప్పుడు పడేట్టు లైట్ 3 mm LED వాడతారు ఎక్కువ శాతం. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు స్పార్క్ వస్తలేదు, బ్యాటరీకి ఛార్జింగ్ అవుతుంది అన్నప్పుడు ఈ D882 transistor పోతుంది. ఛార్జింగే ఎక్కుతలేదు అన్నప్పుడు ఈ ఐసీ పోతుంది ఫ్రెండ్స్.
ఇది రిక్టిఫైర్ ఐసీ అంటారు, బ్రిడ్జ్ రిక్టిఫైర్ అంటారు దీన్ని. ఈ బ్రిడ్జ్ రిక్టిఫైర్ ఐసీ పోతే కూడా ఛార్జింగ్ కాదు. ఇప్పుడు ఇక్కడ నేను చెప్పిన కదా, బోర్డు దగ్గర పెట్టి చూస్తే మీకు కనబడుతుంది బి ప్లస్ బి మైనస్. అలాగే వచ్చేసి ఏసీ సింబల్ పాయింట్లు ఉంటాయి. ఇది ఒక దిక్కుకెళ్ళి డైరెక్ట్ ఈ బ్రిడ్జ్ రెక్టిఫైర్కి పోతుంది, రెండో దిక్కుకెళ్ళి ఈ 474 PF ద్వారా, ఇగో ఇప్పుడు నేను ఇచ్చిన చూడండి, ఈ PF ద్వారా ఇది లోపలికి పోయి ఛార్జింగ్ వోల్టేజ్కి ఒకటి వెళ్ళిపోతుంది, ఒకటేమో ఆపరేటింగ్ వోల్టేజ్కి వెళ్ళిపోతుంది, అంటే స్విచ్ దిక్కు వెళ్ళిపోతుంది. స్విచ్ ద్వారా సిరీస్లోకి వెళ్ళి ఇది ట్రాన్సిస్టర్కు వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. అయితే 4 వోల్టేజ్ ఉన్నదాన్ని మనకు బ్యాటరీ లోపల ఇది ఏం చేస్తుంది అంటే, ఈ ఏదైతే ట్రాన్సిస్టర్ 3 కాళ్ళది ఉందో ఈ స్విచ్ మనం ఆన్ ఆఫ్ చేసినప్పుడు ఈ 3 కాళ్ళ ట్రాన్సిస్టర్ D88 ఇది ఈ ట్రాన్స్ఫార్మర్కు 65 వోల్టేజ్ రావాలి ఫ్రెండ్స్. 45 నుంచి 65 వోల్టేజ్ మీటర్తో చెక్ చేస్తే రావాలి, అది ఆపరేటింగ్ చేసి ఉన్నప్పుడు. తర్వాత ఈ డయోడ్లకు ఈ బూస్ట్ పిఎఫ్కు ఇది వెళ్ళిపోతుంది. ఈ బూస్ట్ పిఎఫ్ ఏం చేస్తుంది అంటే ఇది లోడ్ చేసుకుంటుంది, ఒక్కసారిగా స్పార్క్ వచ్చినప్పుడు బ్లాస్ట్ అవుతుంది. ఇది డ్రైవర్ ట్రాన్స్ఫార్మర్లో 65 వోల్టేజ్ ఉన్న కరెంటును ఇది ఏసీ 1800 1600 కరెంటుగా చేస్తుంది. కాకపోతే దీంట్లో యాంపింగ్ రేట్ తక్కువ ఉంటుంది, కానీ వోల్టేజ్ మాత్రం పెరుగుతుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత ఆ వచ్చిన కరెంటును ఈ 2 to 3 2000 kV ఏవైతుందో అది కన్జ్యూమ్ చేసుకొని మొత్తం స్టోరేజ్ చేసుకొని ఈ దోమలు వచ్చినప్పుడు ఆ బ్యాట్ గుండా 3 జాలీలు ఉంటాయి బ్యాట్ల. ఇప్పుడు ఇవన్నీ బోర్డులు మనకు దీనిలలో బోర్డులలో కొన్ని కాంపోనెంట్లు పోయినా మనం తీసుకోవచ్చు. అలాగే బోర్డు కూడా మార్చి బోర్డు వేయచ్చు. కొత్త బోర్డు ఈ విధంగా ఉంటుంది. ఇంకా దీన్ని ఇప్పుడు నేను మీకు వైరింగ్ ఎట్లా చేయాలి, దీని కనెక్షన్లు ఏముండవు, సింపుల్గా ఉంటుంది, ఇది ఏం పెద్ద పని ఉండదు. మీరు ఒకవేళ ఇబ్బంది పెట్టింది బోర్డు అంత షార్ట్ అయిందంటే అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ మామూలుగా ఎలక్ట్రానిక్ షాపుల్లో కూడా ఇవి దొరుకుతాయి. 70 రూపాయల నుంచి 140 వరకు ఉంటాయి ఫ్రెండ్స్. ఇగో ఈ జాలీలు మొత్తం సరిగా ఉన్నాయా లేదా, ఓది కటాచ్ అయినాయా అని మొత్తం కంటితోటి ఈ స్క్రూ డ్రైవర్ పెట్టి ఫస్ట్ చెక్ చేసుకున్నాను క్షుణ్ణంగా. ఇది ఏం ఆనుకుని లేవు, ఇవి బాగున్నాయి అన్నప్పుడు మళ్ళీ మనం వైర్లకు 3 వైర్లు వెళ్తాయి ఫ్రెండ్. ఇగో 2 బ్లూ వైర్లు, ఒక రెడ్ వైర్. బ్లూ వైర్లు 2 బయటి జాలీలకు, రెడ్ వైరు లోపల దానికి. ఈ దాన్ని కూడా మనం క్షుణ్ణంగా మీటర్ పెట్టి కంటిన్యూటీ వస్తుందా, వేరే దానికి ఏమైనా టచ్ అయిందా అనేది చెక్ చేసుకున్న తర్వాతనే ఈ బోర్డును మనం వేయడం ప్రారంభించాలి. ఒకవేళ ఇదేమైనా టచ్ అయి ఉంటే, లేకుంటే ఈ ప్లాస్టిక్ మూసుకొని ఉన్న దాని లోపల వైర్ మిస్ అయి ఉంటుంది, అంటే చూడడానికి లోపలికి పోయి ఉంటుంది కానీ దానికి కాంటాక్ట్ అయ్యి లేకుంటుంది. అప్పుడు దాన్ని తీసి మంచిగా మనం అతికించుకుంటే 3 వైర్లలో కంటిన్యూటీ వస్తుంది. తర్వాత ఈ బోర్డును ఇట్లా తీసుకొని క్షుణ్ణంగా చూడాలి. ఏసీ పాయింట్లు ఎక్కడ ఉన్నాయో అక్కడ ఏసీ వైర్లు అతికియాలి. అలాగే వచ్చేసి ఈ డీసీ బ్యాటరీ కనెక్షన్స్ ఏమనో, ఇగో ఇప్పుడు 2 ఏసీ వైర్లు మనం ఛార్జింగ్ ఎట్టేట్టు అతుకుతున్నాం కదా, ఈ 2 వైర్లను ఈ విధంగా అతుక్కోవాలి.
ఏసీ సింబల్ ఉంటుంది ఆడ, ఏసీ సింబల్. నేను కావాల్సి ఈ వీడియోని ఇక్కడ పక్కకు పెడితే ఏసీ సింబల్ ఎట్లుంటుంది అనేది, బి ప్లస్ బి మైనస్ అనేది కూడా సింబల్ ఉంటుంది. మీరు బోర్డు దగ్గరికి వెళ్ళి చూస్తే మాత్రం మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇగో ఇది బి ప్లస్కు రెడ్ వైర్ పెట్టాలి ఖచ్చితంగా. నల్ల వైర్ పెడితే మళ్ళీ బ్యాటరీ పోతుంది, ఈ బోర్డు కూడా కాలిపోతుంది. బి మైనస్ అని ఉంటుంది, అగో అది ఇక్కడ పక్క కింద ఉంది, ఇది బి మైనస్. ఆ బోర్డు మీద రాసుకొని ఉంటుంది ఫ్రెండ్స్. కొన్ని రాసుకొని ఉన్న దానిలోకి మాత్రం టెక్నీషియనే ఏడు నుంచి ఏడికి అది రెక్టిఫైర్ అయ్యి ఏసీ డీసీగా మారి వచ్చింది చూసి, ఇగో ఈ బ్యాటరీకి కూడా ప్లస్ మైనస్ సింబల్ ఉంటాయి. ప్లస్కు ఎర్ర వైర్ ఇవ్వాలి, మైనస్కు నల్ల వైర్ ఇవ్వాలి ఫ్రెండ్స్. బ్యాటరీకి కూడా వైరు టర్మినల్ ఛార్జింగ్ లోడ్ పడుతుంటుంది కాబట్టి మంచిగా దాన్ని రాక్కొని లెడ్ మంచిగా నిండా దాపుకొని ఈ విధంగా పెట్టి ఇవ్వాలి. ఇంకోటి బ్యాటరీ కూర్చుని పెట్టేటప్పుడు తలక్రిందులుగా కూర్చోబెట్టకూడదు, అంటే జాలి దిక్కు దీని ఈ లీడ్లు రాకూడదు వైరువి, ఇవి పై భాగం అనుకోవాలి. ఎందుకంటే బ్యాట్ మనం తలగ పెడతాం కదా స్విచ్ బోర్డులో, అది తలక్రిందులు అవుతుంది. అప్పుడు యాసిడ్ అంతా ఏమవుతుంది, కిందికి వెళ్ళిపోతుంది. కిందికి వెళ్ళిపోయి ఏమవుతుంది, బ్యాటరీ ఒక 5-6 నెలలు నడిచేది 15 దినాలు కూడా నడవదు. ఎందుకంటే లోపల ఈ కరెంటు పోయినప్పుడు ఛార్జింగ్ కొట్టేటప్పుడు ఈ లోపల కుత కుత ఉడుకుతుంటుంది అన్నట్లు. దాన్ని మనం గమనించి ఏం చేయాలంటే డబల్ టేప్ వేసి, ఇగో ఇప్పుడు నేను ఏ విధంగా పెట్టినా ఆ విధంగా తల ఇక్కడ అది ఇక్కడ పెట్టాలి. ఇగో ఎట్లా మంచి కొడుతుంది చూడండి, ఇప్పుడు సౌండ్ చూడండి, ఈ విధంగా పర్ఫెక్ట్గా కొడుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు దీనికి వైర్లు కనెక్షన్స్ ఇచ్చుకోవాలి ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత. ఎందుకంటే బోర్డు బయట ఉన్నప్పుడు మంచిగా రిపేర్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది, బోర్డు వేసినాక కొద్దిగా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇగో స్పార్క్ ఎంత మంచిగా వస్తుందో మీరే గమనించండి. ఈ విధంగా వచ్చినాక ఈ బ్యాక్ కవర్లు రెండు తీసుకొని దీనిలో యథావిధిగా మంచిగా ఇన్స్టాల్ చేసుకొని పైన కింద ఎక్కడ ఒత్తిడి కాకుండా ఒక స్క్రూ వస్తుంది, ఆ స్క్రూ కూడా వేసుకొని ఈ దాన్ని ఫిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే లోపల ఉన్న బోర్డు ఊగులాడకుండా స్క్రూ వేయాలి. ఇప్పుడు ఈ విధంగా మనం బ్యాట్ తయారీ అయిపోతుంది. ఇంకా కాంపోనెంట్లు పోయిన వీడియోలు కూడా నేను చాలా వరకు పెట్టినా. బ్యాటరీ మార్చే విధానం, లిథియం బ్యాటరీ వేసేది, అలాగే ట్రాన్సిస్టర్ మార్చేది. ఇగో దీన్ని డిశ్చార్జ్ చేసినాకనే మనం చేతితోటి ముట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ భారీ ఎత్తున కరెంట్ ఉంటుంది, 1600-1200 వోల్టేజ్ కరెంట్ ఉంటుంది కాబట్టి షాక్ భారీగా కొడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఎప్పటికప్పుడు న్యూట్రల్ అర్థింగ్ చేసుకొని దాన్ని టెస్టర్ తోటి డైరెక్ట్ పాయింట్ టు పాయింట్ కొట్టి డిశ్చార్జ్ చేసుకున్నాకనే దీని వద్దకు పోవాలి మనం. ఒకవేళ డైరెక్ట్ అది డిశ్చార్జ్ చేయకుండా పోతే భయంకరమైన షాక్ కొడుతుంది. అట్లా షాక్ కొట్టించుకునే అలవాటు ఉంటేనే ఏం కాదు, కొత్త వాళ్ళు ఉంటే మళ్ళీ బ్యాట్ను ముట్టమంటే కూడా ముట్టరు. ఇగో ఈ విధంగా ఏసీ వైర్లు, అలాగే ఈ గ్రీన్ కలర్ ఎల్ఈడి ఉంది కదా, ఈ గ్రీన్ కలర్ ఎల్ఈడి కూడా సరి చేసుకొని ఇప్పుడు ఈ విధంగా పెట్టాలి ఫ్రెండ్స్. తల క్రిందులు అక్కడ నీలి రంగుది పైకి ఉండేటట్లు బ్యాటరీది, అదే కిందికి పెట్టినామనుకో యాసిడ్ మొత్తం ఒలికిపోతుంది, నీకు తొందరగా బ్యాటరీ పాడైపోతుంది. మీరు బాగా గమనించి చూడండి, మీరు చేస్తున్న బ్యాటరీలలో ఎక్కువ శాతం ఉల్టానే వస్తాయి.
అయితే వైర్ పెట్టి ఛార్జింగ్ పెట్టి బ్యాట్లకు అయితేనే ఎట్లున్నాయేం కాదు, ఇవి మాత్రం స్విచ్ బోర్డులో హ్యాంగింగ్ చేసేటివి కాబట్టి వీటిని కంపల్సరీ ఉల్టా ఉండకుండా సీదానే పెట్టుకోవాలి. మళ్ళీ ఇది చేసినాక కూడా మనం ఒకసారి మళ్ళీ స్పార్క్ కొట్టి చూసుకుంటే ఇప్పుడు మనకు తెలుస్తుంది ఎంత స్పార్క్ వస్తుందని. ఈ విధంగా స్పార్క్ వచ్చినాక మనం దీన్ని ఓకే అయ్యింది. ఇప్పుడు ఈ విధంగా ఓకే అయిందని మనం ఈ బ్యాట్ ఇంకా కస్టమర్కు ఇచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఈరోజు మనం దోమల బ్యాట్ రిపేరింగ్లో చేయించున్నది. ఓకే my friends, ఏమైనా కామెంట్ ఉంటే మీకు ఏమైనా కొత్తగా రిపేర్ గురించి ఏమైనా కానీ వేరే విషయాలు ఏమైనా మస్కిటో బ్యాట్లే కాకుండా ట్యూబ్లైట్లు దానిలో దేని గురించి ఉన్నా కానీ నాకు కామెంట్ పెట్టండి. మీకు మంచి వీడియోలు చేసి కుట్టు మిషన్స్, రైస్ కుక్కర్స్, అలాగే స్టవ్లు, రకరకాల ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, ఇలా మన దేని గురించి కావాల్సి మీకు టార్చ్ లైట్లు, చేనుల కాడికి పోయే టార్చ్, ఇది ఏమున్నా నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నేను ఖచ్చితంగా మీకు వీడియోలు చేసి పెడతాను. ఇదే విధంగా మళ్ళీ దీనికి 5 స్క్రూలు వస్తాయి. ఈ స్క్రూలు సైడ్కున్న స్విచ్ నాబు రెండు పెట్టేసుకొని మళ్ళీ ఒక 2-3 గంటలు ఫస్ట్ కొత్త బ్యాటరీ వేసినాం కాబట్టి, కొత్త బోర్డు కాబట్టి ఒక గంట 2 గంటలు ఛార్జింగ్ పెట్టి కస్టమర్కు ఇచ్చేస్తే ఓకే అవుతుంది ఫ్రెండ్స్. ఈ నా ఛానల్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు, చూస్తున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. Thank you my friends, thank you, thank you.